Pawan Kalyan పుట్టినరోజు వేడుకలతో అభిమానులు ఖుషీగా ఉన్నారు. వారిని మరింత ఖుషీ చేసే అప్డేట్స్ ని అందిస్తున్నారు పవన్ తో చిత్రాలు నిర్మించే నిర్మాతలు. జనసేన పార్టీ ప్రస్థానం కోసం తీసుకున్న విరామం తర్వాత పవన్ సినిమాల జోరు పెంచాడు. కెరీర్ తొలినాళ్లలో గోకులంలో సీత నుంచి ఖుషీ వరకు వరుస ఆరు హిట్లతో డబుల్ హ్యాట్రిక్ రికార్డుని సాధించాడు. రీసెంట్ గా వకీల్ సాబ్తో హిట్ ని రిపీట్ చేశాడు. భీమ్లా నాయక్తో రెండవ హిట్ ని అందుకున్నాడు. ఇక పాన్ ఇండియా స్టార్ గా ఎంట్రీ ఇస్తోన్న హరిహర వీరమల్లుతో హ్యాట్రిక్ హిట్ సాధించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నాడు పవన్. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనని విజయాల బాట పట్టించడానికి ఈ సంవత్సరం అక్టోబర్ ఐదు నుంచి ప్రచార యాత్ర చేయనున్నాడు. ఇంత బిజీగా ఉన్నప్పటికీ కొత్త చిత్రాల హడావుడి ఏమీ తగ్గలేదు. భవదీయుడు భగత్ సింగ్ ఖచ్చితంగా తెరకెక్కుతుందని డైరెక్టర్ హరీష్ శంకర్ రీసెంట్ గా ప్రకటించాడు. ఇప్పుడు మరో న్యూ ప్రాజెక్టు వెలుగులోకి వచ్చింది. నిర్మాత రామ్ తాళ్లూరి తాను నిర్మించే ప్రతిష్టాత్మక చిత్రం గురించి స్పష్టం చేశారు. పవన్ హీరోగా సురేందర్ రెడ్డి డైరెక్షన్లో తమ ప్రాజెక్టు త్వరలో పట్టాలెక్కనుందని ప్రకటించారు. సురేందర్ రెడ్డి ఏజెంట్ చిత్రం పూర్తి కాగానే తమ ప్రాజెక్టు ప్రారంభమవుతుందని రామ్ వెల్లడించారు.